అందరికీ నమస్తే, నేను మీ శారదాని. Welcome to SARADA'S channel. ఇవాల్టి స్పెషల్ రెసిపీ పిల్లలకి మార్నింగ్ టైంలో కానీ స్కూల్ నుంచి వచ్చేలోపు ఇలా ఈవినింగ్ టైంలో కానీ చేసి పెట్టండి. ఎంతో ఇష్టంగా తింటారు. ఎటువంటి హడావిడి లేకుండా హెల్తీగా తయారు చేసుకోవచ్చండి. మరి తయారీ విధానం చూద్దామండి. ముందుగా దీనికోసము బ్రెడ్ స్లైజెస్ తీసుకోవాలండి. నేనైతే ఇక్కడ ఒక బ్రెడ్ ప్యాకెట్ తీసుకుంటున్నానండి. ముందుగా అయితే ప్లేట్లో పెట్టుకుంటున్నాను. మామూలుగా అయితే మనము ఇడ్లీ దోశ చేసుకుంటూ ఉంటాము. అప్పుడప్పుడు టైం అయిపోతూ ఉంటుంది కదండి, హడావిడి లేకుండా ఇలా Bread omlet కూడా తయారు చేసుకోవచ్చు. నేను ఈ బ్రెడ్ ఆమ్లెట్కి ఐదు కోడిగుడ్లు ఉపయోగిద్దాం అనుకుంటున్నానండి. తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఒక్క కప్పు సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. నేనైతే రెండు పచ్చిమిర్చి తీసుకున్నానండి. పావు స్పూను పసుపు. ఇక్కడ నేను రెడ్ చిల్లీ ఫ్లేక్స్ ఒక స్పూన్ వేసుకుంటున్నానండి. మీ దగ్గర ఇవి లేకపోతే కారం కూడా వేసుకోవచ్చు. రుచికి తగినంత ఉప్పు, సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీర హాఫ్ కప్పు వేసుకొని చక్కగా ఇవన్నీ కలిసే విధంగా కలుపుకోవాలి. వాటర్ ఏమీ వేయనవసరం లేదండి. ముందుగా ఇలా కలుపుకోవడం వలన మనము ఎగ్గు పగలగొట్టి వేసినప్పుడు చక్కగా కలుస్తుంది ఉప్పు కారం అనేది. ఇలా కలుపుకున్న తరువాత ఒక్కొక్క కోడిగుడ్డును పగలగొట్టి ఆ మిశ్రమంలో వేసుకోవాలి. ఇప్పుడు పిల్లలకి మార్నింగ్ టైం స్కూల్ ఉంటుంది కదండి, వాళ్ళకి బ్రేక్ఫాస్ట్లోకి ఇలా కూడా తయారు చేసి పెట్టవచ్చు. వాళ్ళు ఇష్టంగా తింటారు. నేను ఐదు కోడిగుడ్లను పగలగొట్టి ఇలా ఆ ఉల్లిపాయల మిశ్రమంలో వేసి చక్కగా అవి మొత్తం కలిసే విధంగా ఇలా కలుపుకోవాలి. బ్రెడ్తో చేసే ప్రతి ఆ రెసిపీ చాలా రుచిగా ఉంటుందండి. అలా అని రుచిగా ఉంటుంది అని ప్రతిరోజు చేయకూడదండి. పిల్లల ఆరోగ్యానికి ఎంతో హాని చేస్తుంది. అప్పుడప్పుడు అంటే నేనైతే మాత్రం నెలకి ఒక్కసారే ఈ Bread omlet అనేది తయారు చేస్తాను. ఆ మిశ్రమంలో ఈ బ్రెడ్ని ముంచి వేయవచ్చు. లేదంటే ఇక్కడ నేను చూపించిన విధంగా దోశ పెనం ఒకటి పెట్టుకొని ఆయిల్ అప్లై చేసి ముందు మనము ఎగ్గు మిశ్రమం కలిపి పెట్టుకున్నాం కదండి, అందులో ముంచి వేయవచ్చు. లేదంటే ముందుగా ఇలా బ్రెడ్స్నన్నిటినీ కాస్త మీడియం ఫ్లేమ్లోనే వేడి చేసిన తరువాత, అంటే రెండు వైపులా చక్కగా కాలిన తరువాత ఆ మిశ్రమంలో ముంచి వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇలా బ్రెడ్ స్లైజెస్ని ఫ్రై చేయకుండా కూడా మామూలుగా ఆ బ్రెడ్ని ఆ మిశ్రమంలో ముంచి వేసుకోవచ్చండి. లేదంటే ఆమ్లెట్ లాగా పెద్దదిగా వేసి ఈ బ్రెడ్ స్లైజెస్ని ఆ ఆమ్లెట్ మీద పెట్టి కూడా చక్కగా ఎలాగా అయినా మీకు ఇష్టమైన పద్ధతిలో చేసుకోవచ్చు. రెండు వైపులా కాలిన తర్వాత సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇలా మొత్తం బ్రెడ్ స్లైజెస్ని తీసుకున్న తర్వాత కాస్త ఆయిల్ అప్లై చేసి మనం ముందు తయారు చేసి పెట్టుకున్నటువంటి ఎగ్గు మిశ్రమం ఉంది కదండి, అందులో ఈ బ్రెడ్ స్లైజెస్ని ఒక్కొక్కటి ముంచి ఇలా పెట్టుకోవాలి. ఇలా చేసుకోవడం వలన చక్కగా ఫ్రై అవుతుందండి. లేదంటే పెద్ద ఆమ్లెట్ వేసుకొని ఆమ్లెట్ మీద కూడా బ్రెడ్ స్లైజెస్ అనేవి పెట్టుకోవచ్చు. మరొకసారి కాస్త ఆయిల్ వేసుకొని రెండు వైపులా చక్కగా కాల్చుకుంటే అంతేనండి. ఎంత సింపుల్గా హడావిడి లేకుండా పిల్లలు ఎంతో ఇష్టంగా తినే విధంగా బ్రెడ్ ఆమ్లెట్ తయారీ విధానం చూశారు కదండి. మీకు ఈ వీడియో ఉపయోగపడుతుంది అనుకుంటే లైక్ చేసి షేర్ చేయండి. మన SARADA'S CHANNEL first time చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. శారదాస్ ఛానల్లో ఇలాంటి రుచికరమైన వంటల రెసిపీసే కాదండి, health tips, beauty tips, kitchen tips, unboxing videos, shorts అన్ని ప్లేలిస్ట్లో మీరు చూస్తూ ఉండండి. నేను వేరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you.